Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మసాలా దోశ ఎలా చేయాలా అనేది ఈజీ మెథడ్ నేను మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. సో ఇలా మనం పొటాటోస్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పొటాటోస్ని మనం తీసుకోవాలి. తీసుకొని ఒక ఫోర్ విజిల్స్ పాటు మనం ఇవి విజిల్ వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని పక్కకు తీసి స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. తర్వాత అందులో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా జీలకర్రని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇంకా పచ్చిమిరపకాయలను కూడా వేయించుకోవాలి. సో ఇలా మనం దోరగా వేయించుకున్నాక ఇందులో అల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంపని, అది కూడా వేసేసి బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం సరిపడిన ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక అందులో కారం పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత గరం మసాలా మనకి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కదా, ఆ గరం మసాలా అయితే వేసుకోవచ్చు. తర్వాత మనం చూపిస్తున్న విధంగా కొద్దిగా చిలకరించుకోవాలన్నమాట నీళ్ళు, ఎందుకంటే కూర మనకి డ్రై అయిపోతుంది కదా, అలా ఉండకుండా కొంచెం వెట్గా ఉంటుంది. సో దీని తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి మసాలా పెట్టుకోవడానికి దోశలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ ప్యాన్ తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ ఇలా పోసుకొని మనం ఎప్పుడు వేసుకునేలాగే దోశలు వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా వేగిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని ఒకటైతే ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. అదేంటంటే మనం నువ్వుల పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. నువ్వుల పొడి ఎలా చేసుకున్నారు అని మీరు నాకు కానీ అడిగారంటే నేను ఆ వీడియో కూడా పెడతానండి. తర్వాత మనం బంగాళదుంప కర్రీ చేసుకున్నాం కదా, మసాలా కర్రీ, అది కూడా వేసుకొని ఇలా దోశ క్లోజ్ చేసేసుకోవడమే. మనకి టేస్టీ అయినా యమ్మీ అయినా మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. దీనికి మనకి చట్నీ అయితే అవసరం లేదు. బట్ లేదు మేము చట్నీ లేకపోతే తినలేము అన్న వాళ్ళు మనకి వైట్ చట్నీ కానీ, అంటే కోకోనట్ చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, బొంబాయి చట్నీ కానీ దేంతో అయినా తినచ్చు అనమాట. ఈ మసాలా దోశ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి ఇదే వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, Hare Krishna.